ప్రస్తుతం కొన్ని comedy shows బుల్లితెర రాజ్యాన్ని ఏలుతున్నాయని చెప్పుకోవచ్చు. వెండితెర సినిమాలకి సెన్సార్ తప్పనిసరిగా ఉంటుంది. కానీ బుల్లితెరకి ఎలాంటి సెన్సార్ ఉండదు. దీంతో బుల్లితెర మీద ప్రసారమయ్యే ప్రోగ్రామ్స్కి, సీరియల్స్కి అడ్డు అదుపు లేకుండా పోతుంది. రియాలిటీ షోస్ విషయానికొస్తే బూతులు రాజ్యమేలుతున్నాయి. ఏదైనా ఒక స్క్రిప్ట్ చేస్తే అందులో బూతులు మాత్రమే కాదండోయ్, ఇండైరెక్ట్ కామెంట్స్, ఇతరులను కించపరిచేలా మాట్లాడడం జరుగుతుంది. దీనిపై కొంతమంది షో నిర్వాహకులకు, కంటెస్టెంట్స్కి స్ట్రాంగ్ వార్నింగ్ కూడా ఇచ్చారు. అయినా వారిలో ఎలాంటి మార్పు లేదు. ఇంకొన్ని షోస్లో అయితే లైవ్ అవుతుందనే కామన్ సెన్స్ కూడా లేకుండా కౌగులించుకోవడాలు, ముద్దులు పెట్టుకోవడాలు చేస్తుంటారు. ఇలాంటి షోస్ చూస్తే పిల్లలు చెడిపోతారని తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక సీరియల్స్ విషయానికొస్తే కుళ్ళు, కుతంత్రాలు, కాపురాలు కూల్చడం, రొమాన్స్ వంటి సీన్స్ తప్ప ఇంకేమీ ఉండవు. దీంతో బుల్లితెరకి కూడా సెన్సార్ ఉంటే బాగుండు అని చాలామంది అభిప్రాయపడ్డారు. సెన్సార్ బుల్లితెరకు సాధ్యం కాదేమో అని కొంతమంది భావించారు. కానీ ఇటీవల కార్యక్రమాలన్నీ శృతి మించుతుండడంతో Central Board of Film Censor వారు బుల్లితెరకు సెన్సార్ను తీసుకురావాలని నిర్ణయించేశారు. బుల్లితెరలో ప్రసారమయ్యే ప్రతి దాన్ని సెన్సార్ చేయించాల్సిందేనని, దీనికి సంబంధించిన మార్గదర్శకాలు త్వరలోనే విడుదల చేస్తామని ప్రకటించింది. ఇక జబర్దస్త్, పటాస్ షోలకే కాదు, ఇతర ఛానల్స్లో ప్రసారమయ్యే కామెడీ షోస్కి బ్రేక్ పడినట్టే.